సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రాలకు గుండెపోటుతో మృతి చెందాడు మృతుడు కావడం ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచిన స్థితిలోకి వెళ్లిపోయింది ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అభిమాని ఇప్ప మహేష్ భూమేష్ కుటుంబానికి ఎస్ఐ శ్రీనివాస్ చేతుల మీదుగా ఆర్థిక సహాయాన్ని అలాగే నిత్యావసర సరుకులను అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరితో కలిపిడిగా ఉంటూ పలకరించే భూమేష్ గుల్లిపూడితో మరణించడం చాలా బాధాకరమని అన్నారు భూమేష్ది నిరుపేద కుటుంబమని అని ప్రభుత్వపరంగా ఆదుకోవాలని అలాగే దాతల ముందుకొచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరే ఉంటుంది సరిపోతాల స్థితిలో ఉన్నది అది ఎందుకంటే పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది ఇక ఎందుకంటే మందులో దాఖలు గోడలే కార్తిక హాస్పిటల్ ఉండే అన్న గురుకోసం పెట్ట రాత్రి గురుకోసం పెట్ట కోరుకుంటలేదు అందరి దయవల్ల నాకు కొంచెం సాయం చేయాలని చెప్పి అందరికీ ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పి కొంచెం చాలా మనస్ఫూర్తి రుద్రంగి గ్రామానికి చెందిన దాసరి భూమేశు గత వారం రోజుల క్రితం అనారోగ్య కారణాల రీత్యా మరణించడం జరిగింది అందుగాని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని పరామర్శించి ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించాలని కోరుతూ అదేవిధంగా తమకు తోచిన విధంగా ఎవరైనా ఉంటే చాలా దీనావ స్థితిలో ఉంది కుటుంబం ఎలాంటి ఆదాయ వనరులు లేవు అంతేకాదు మన గ్రామానికి చెందిన యువకుడు కాబట్టి మనందులో అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి అకాల మరణం చెందడం చాలా బాధాకరం అట్టి కుటుంబానికి అందరూ అండగా ఉండి మనకు తోచిన విధంగా సహాయం చేస్తే బాగుంటుంది ఆ యొక్క కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళైతాం ఆ బాబుకు కూడా ఒక పాప ఒక బాబు వాళ్ళు కూడా వాళ్ళ చదువు కూడా ఎవరైనా చొరవ తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వ పక్షాన కానీ ఏదైనా చొరవ తీసుకొని అటు ఆ పిల్లల్ని చదివించేటైతే ఆ కుటుంబానికి తోడుగా ఉన్న వాళ్ళైతాం అంతేకాకుండా రానున్న రోజుల్లో కూడా ఇంకా కొంతమంది వచ్చి ఆ కుటుంబానికి సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం